మీరు చూస్తున్న ఈ దేవాలయం yaganti పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో పూర్వము అగస్త్య మహర్షి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని నిర్మించాలని అనుకున్నారట. ఈ అగస్త్య మహర్షి స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించే సమయంలో ఆ విగ్రహం కాలుబ్రొటన వేలు గోరు విరగడంతో అసంపూర్ణ విగ్రహాన్ని పూజలు అందించకూడదని, అందువల్ల ఈ విగ్రహాన్ని శ్రీ అగస్త్య మహర్షి ఈ గుహలోను ప్రతిష్ఠించాడు. ఈ విగ్రహం తిరుమలలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి ముందే ప్రతిష్ఠించబడిందని, అలాగే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా తన కాలజ్ఞానంలో ఈ స్థలం తిరుమలకు ప్రత్యామ్నాయంగా మారుతుందని రాయడం జరిగింది. ఈ yaganti పుణ్యక్షేత్రం గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద నేను లింక్ అయితే ఇచ్చాను. సో మీరు ఆ లింక్ ప్రెస్ చేసినట్లయితే ఫుల్ వీడియో అయితే వస్తుంది. Thank you.